Hello friends, welcome to Mahi Home Tips. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి రెసిపీతోటి మీకు ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటంటే ఉగాదికి స్పెషల్గా చేసుకునే Bobbatlu, అదేవిధంగా భక్ష్యాలు కూడా అని అంటారు. ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పప్పుని 1 అవర్ ముందు నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఫ్రెష్గా కడుక్కొని ఒక కుక్కర్లో ఈ పప్పును మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు దేనితోటైతే తీసుకుంటున్నారో కొలతతోటి తీసుకొని దీన్ని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని కుక్కర్కి పెట్టేసేయాలి. ఇలా కుక్కర్కి పెట్టిన తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ మైదాతోటి చేస్తున్నాను ఫ్రెండ్స్. హెల్తీగా చేసుకునే వాళ్ళు గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. Half table spoon salt add చేసుకోవాలి దీంట్లోకి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దీన్ని మొత్తానికి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మొదటిసారిగా చేసుకునేవారు మరీ జారుడుగా కలుపుకోవద్దు ఫ్రెండ్స్, వాళ్ళకి సరిగ్గా రాదనమాట. కొంచెం చూసుకొని కలుపుకోవాలి ఫస్ట్ టైం చేసేవాళ్ళు. ఈ విధంగా కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పప్పు మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఇలా చేతితోటి నొక్కితే ఈ విధంగా వచ్చేలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వాటర్ తోటి చారు కూడా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పప్పుని వాటర్ని సపరేట్ చేసేయాలి. ఇలా సపరేట్ చేసేసి ఈ చారుతోటి మనం చక్కగా చారు చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందన్నమాట ఈ శనగపప్పున ఉడకబెట్టిన వాటర్ తోటి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పై దాంట్లోకి మనం తీసుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పప్పుని మొత్తానికి మెదుపుకోవాలన్నమాట. మెత్తగా వచ్చేంత వరకు మెదుపుకోవాలి. లేకపోతే మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు. మిక్సీలో పౌడర్ లాగా పట్టేసుకొని తర్వాత చేసుకున్న చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా ఓకే, బాగుంటుంది. ఈ విధంగా పప్పు మొత్తాన్ని మెదుపుకోవాలి. చక్కగా మెదుగుతుంది, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా పప్పు అనేది ఉడికిపోయింది కదా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చేసుకోవాలి. ఈ విధంగా పప్పు మొత్తాన్ని అనుకున్న తర్వాత దీంట్లోకి ఏ కప్ తోటైతే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. బెల్లం అనేది సరిగ్గా సరిపోతుంది అనమాట స్వీట్. చూసారు కదా, ఈ విధంగా బెల్లాన్ని వేసుకొని కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మొత్తం కరిగి ఈ ప్యాన్కి విడిపోవాలి ఫ్రెండ్స్, ప్యాన్ నుంచి సపరేట్ కావాలన్నమాట. అంతవరకు దీన్ని ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి 2-3 యాలకులను దంచుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ యాలకుల పౌడర్ మొత్తాన్ని ఇలా ఈక్వల్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి చక్కగా ఇది ప్యాన్కి సపరేట్ అయిపోతుందన్నమాట. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనము ఎంత సైజులో అయితే Bobbatlu కావాలనుకుంటామో అంత సైజులో చిన్నగా చేసుకోవాలన్నమాట. ఇవి ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా కొన్ని చుట్టు పెట్టేసుకోవాలి అన్నిటినీ. ఈ విధంగా బాల్స్ లాగా చుట్టేసుకొని పెట్టుకోవాలి. తర్వాత చపాతీ పీట తీసుకొని దానిపై ఒక కవర్ పెట్టేసుకోవాలి. కవర్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పిండి ఎలా రెడీ అయిందో చూద్దాం. చూసారు కదా, ఈ విధంగా చక్కగా పిండి అనేది ఉబ్బుతుంది. ఇప్పుడు నెయ్యిలో మొత్తం దీన్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆ పేపర్ పైన కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు Bobbatlu అనేది రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని ప్రెస్ చేసుకొని దాంట్లోకి పూర్ణం పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఈ పూర్ణాన్ని అందులో పెట్టేసి ఏ ఎక్స్ట్రాని ఇలా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టుకొని ఇప్పుడు దీన్ని ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపై ఇంకొక కవర్ని యాడ్ చేసుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, చక్కగా వచ్చేస్తుంది. Bobbatlu అనేవి చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే. మొత్తం నేతి Bobbatlu ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఇలా కాకుండా చపాతీ కర్రతోటి కూడా మనం అనుకోవచ్చు. ఇప్పుడు మీకు చపాతీ కర్రతోటి కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలా రాని వాళ్ళు ఇలా కూడా చేసేసుకోవచ్చు. నెయ్యిని మాత్రం యాడ్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా వచ్చేస్తాయి. చాలా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట, గట్టి పడవు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా తిన్నామనుకోండి ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా చపాతీ కర్రతో కూడా అనుకుంటే పల్చగా చాలా బాగా వస్తుంది, పూర్ణం కూడా బయటికి రాదనమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టేసుకొని దానిపైన నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఈ బొబ్బట్లని దీనిపై యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని వేసుకొని నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా నెయ్యి ఎక్కువ ఎక్కువగా వేసుకుంటూ కాల్చున్నాం అనుకోండి బాగుంటాయి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ టర్న్ చేసేసుకోవాలి. ఇంకో సైడ్ టర్న్ చేసేసుకొని మనం టూ సైడ్స్ చక్కగా కాల్చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా తొందరలోనే అయిపోతుంది. ఈసారి ఉగాదికి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching friends.